జగిత్యాల జిల్లా korutlaకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల revanth Reddy మే ఒకటిన రానున్నారు. ఈ సందర్భంగా పివి నరసింహారావు వెటర్నరీ కళాశాల ఎదురుగా ఉన్న మైదానంలో ఏర్పాటు చేయనున్న భారీ బహిరంగ సభ స్థలిని korutla నియోజకవర్గం ఇన్ఛార్జి జువ్వాడి నరసింహారావు, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, బి రాష్ట్ర నాయకులు జువ్వాడి కృష్ణారావు పరిశీలించారు. సభకు వచ్చే ప్రజలకు, కార్యకర్తలకు ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు. ఏర్పాట్లపై స్థానిక నేతలతో చర్చించారు. భారీ బహిరంగ సభ విజయవంతమయ్యేలా నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అల్లూరి మహేందర్ రెడ్డి, ఆకుల లింగారెడ్డి, జేఎన్ వెంకట్, తిరుమల గంగాధర్, కొంతం రాజం, అక్బర్, రజీ నయీం, రిజ్వాన్, korutla Metpally సిఐ ఎస్ఐలు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మా పిసిసి అధ్యక్షులు పెద్దలు revanth Reddy గారు కొరు korutla నియోజకవర్గానికి ఎలక్షన్లో ప్రచారంగా భాగంగా మరి పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించేందుకు korutla నియోజకవర్గంలో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. korutla, Jagtial ఈ రెండు నియోజకవర్గాల నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున జ జన సమీకరణ చేసి మరి గత వంద ఇరవై రోజుల నుంచి వెళ్ళి మా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల మీద మరి ఆల్రెడీ ప్రజలందరికీ కూడా చేరినాయి కాబట్టి మేము ఊర్లలో పోతే స్వచ్ఛందంగా మేము వస్తాము. ముఖ్యమంత్రి revanth Reddy గారు గతంలో పాదయాత్ర చేసినప్పుడు కూడా చాలా పెద్ద సక్సెస్ అయింది. కానీ ఎలక్షన్లో అప్పుడు మా దగ్గరికి రాలేకపోయినారు. అందుకే ఈసారి తప్పకుండా మేము korutlaకు వస్తాం, మీ మీ ప్రాంతం వచ్చి ప్రజలను అడ్రస్ చేస్తామని చెప్పడం జరిగింది. అందుకే korutla నియోజకవర్గంలో మనం ఇక్కడ ఈ పెద్దగుండు దగ్గర వెటర్నరీ కాలేజ్ ఎదురుగా ఆ స్థలాన్ని కూడా మా డిసిసి అధ్యక్షులు, ఆ ధర్మపురి శాసనసభ్యులు విప్ గారిని వారు కూడా మేము అందరం సందర్శించి మరి ఒకటో తారీఖు నాడు మరి పెద్ద ఎత్తున దాదాపు యాభై వేల మంది అనుకుంటున్నాం బహిరంగ సభ పెద్ద ఎత్తున మీరు ఈ నియోజకవర్గాలు ప్రజలందరూ కూడా తరలి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.